నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం స్వీట్ కార్న్ రెగ్యులర్గా తింటున్నాం కదా, దానికి కాస్త డిఫరెంట్గా స్వీట్ కార్న్ని స్వీట్ లాగా కాకుండా మసాలా స్వీట్ కార్న్లా చేసుకుని తినచ్చు. ఇది చాట్ లాగా తినచ్చు, రైతాతో మిక్స్ చేసి బిర్యానీ లాగా తినచ్చు, కర్రీ చపాతీకి కర్రీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మసాలా స్వీట్ కార్న్, దీనికి ఒక స్వీట్ కార్న్ని శుభ్రంగా ఒలిచి ఇలా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఇలా పక్కన పెట్టుకోండి. నేను గ్రీన్ పీస్, క్యారెట్ సన్నగా తురుముకున్న క్యారెట్ ఒక్కొక్కటిగా చూసేద్దాం అనమాట. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ ఎక్కువ అక్కర్లేదండి, టూ స్పూన్స్ సరిపోతుంది. నేను ఒక స్వీట్ కార్న్కి టూ ప్లేట్స్ చాట్ వచ్చేలా చేస్తున్నాను అనమాట. కొద్దిగా జీలకర్ర వేగిన తర్వాత చిన్న అంగుళం ముక్క అల్లం తురుము, నాలుగు వెల్లుల్లి రెబ్బలు సన్నగా స్లైసెస్ కట్ చేసుకున్నవి, రెండు పచ్చిమిరపకాయలు, ఎక్కువ మరీ ఎక్కువ వద్దని పచ్చిమిర్చి రెండే రెండు పచ్చిమిరపకాయలు సరిపోతాయి. కారం తినేవాళ్ళు వేసుకోండి. కాస్త బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లి తరుగు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. అది కూడా కాస్త వేగిన తర్వాత దీనికి మసాలా అన్నాం కదా అని మరీ ఎక్కువ మసాలా వాడేయక్కర్లేదు. మసాలా అంటే లవంగాలు, ధనియాలు, యాలకులు అవి వేయమండి, జస్ట్ మసాలా కారం చిన్నది అంతే. స్పైసీగా, స్వీట్ స్వీట్గా, టేస్టీగా మీకు అలా చాట్ లాగా కూడా తినేయచ్చు, లేదంటే చపాతీలో కూడా బాగుంటుంది అనమాట. ధనియాల పొడి హాఫ్ స్పూన్, మసాలా కారం మనం మార్కెట్లో దొరుకుతుంది కదా, అది ఒక పావు స్పూన్ అండి. రుచికి సరిపడా సాల్ట్ చాలా తక్కువ పడుతుంది, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని బాగా మగ్గాలన్నమాట. ఇవన్నీ కూడా మగ్గే మగ్గేలోపు ఒక మీడియం సైజు టమాటా, సన్నగా తరిగిన టమాటా, నేను ఒక ఒక స్వీట్ కార్న్ గింజలకి చెప్తున్నాను. మనం వేసుకునే క్వాంటిటీని బట్టి ఇవి యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా మసాలా ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకాస్త ఉల్లి తరుగు అవన్నీ కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, ఇష్టంగా తినేవాళ్ళు. పిల్లలకైతే ఒకలా చేస్తాం, పెద్దవాళ్ళకైతే ఒకలా చేస్తాం కదా, అది కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. టమాటాలు ఎయిటీ పర్సెంట్ కుక్ మెత్తబడ్డాయండి. మీకు బాగా గ్రేవీ కర్రీలా కావాలంటే టమాటా ప్యూరీ వేసుకోండి. ఇది మనం చాట్లాగా తినటానికంటే ఇలా పొడి పొడిగా చేసుకోవచ్చు. క్యారెట్ సన్నగా తురిమిన క్యారెట్, పచ్చి బఠానీలు పావు కప్పు, కలర్ఫుల్గా కనబడతాయి కదా గ్రీన్ గ్రీన్గా, హెల్తీ కూడా మంచిదే కదండి. మనం ఫుడ్ కలర్ వేసినవి కావు కదా. మీకు ఇందులో ఏమీ సరిగా వేగిన వేగకపోయినా ఉడకకపోయినా కూడా నష్టమే లేదు, అన్నీ రాగా తినే ఐటమ్సే. జస్ట్ అలా షాలో ఫ్రై చేసుకుంటూ ఎయిటీ పర్సెంట్ కుక్ అయినా సరిపోతాయండి. సలాడ్ లాగా కూడా తినేయచ్చు.
ఒక హాఫ్ కప్పు వాటర్. ఎందుకంటే ఇవి కొంచెం కాస్త మనం చపాతీలోకి అనుకుంటే కాస్త వాటర్ వేసుకోండి, లేదు చాట్ లాగా అంటే పైన ఇలా స్ప్రింగ్ జల్లుకోండి, వాటర్ జల్లుకొని మూత పెట్టేసి అలా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోతాయి. ఎందుకంటే ఆ వెజిటబుల్స్లోనే వాటర్ ఉంటుంది కదా, వాటితో కుక్ అయిపోతాయి అన్నమాట. అయిపోయిందండి. మీకు అన్నీ రెడీగా ఉంచుకుంటే ఫైవ్ దగ్గర దగ్గర టెన్ మినిట్స్లో మీకు చాట్ రెడీ అయిపోతుంది. మనం బయట కొంచెం చిన్న బౌల్ ఇస్తాడు థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్. ఇది అదే బౌల్తో మనం కంపేర్ చేస్తే కనీసం ఒక టెన్ బౌల్స్ అవుతుంది. పైన లైట్గా మీ మిక్సర్ కానీ ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు, అలాగనే తినేయచ్చు. దీనికి నేను బూందీ రైతా ట్రై చేశాను. అంటే ఎలాగా మనం రోటీకి కదా బూందీ రైతా, కాస్త ఉల్లి తరుగు, కొత్తిమీర తరుగు, బూందీ, అంతేనండి. ఒక చిన్న మిర్చి యాడ్ చేసుకుంటే బూందీ రైతా కూడా రెడీ అయిపోతుంది. నచ్చితే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.